హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అందరూ మంచిగా ఉన్నారులా? ఏం చేస్తారు ఇంటికాడ? అప్పాలు అందరు చేసుకున్నారా? అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ సిక్స్ చేసినాం కదా, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే అనేది, ఆ పార్ట్ సెవెన్ కూడా అడుగుతున్నారు. పార్ట్ సెవెన్ కూడా మీకోసం చేద్దామని మేము డిసైడ్ అయినాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. రాజు నాకు ఒక చిన్న ఫోన్ పంపిస్తానన్నాడు, ఇంకా పంపించలేదు. అంటే రాము ఉండవచ్చు, ఆయనకు వీలైతుందో లేదో. మా ఆయన కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు కదా. ఎలా అయితే ఏందిలే, రాజా మనసులా నేనున్నా అది చాలు నాకు.
ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు ఈడ నిల్సోని?
ఏ నేనెవరి గురించి ఆలోచిస్తానండి, ఏం లేదండి. ఇటు బట్టలు ఆరేసిన ఇక నిలుసున్నా ఇడ అట్టిగానే.
పొలం కాడ ఒడ్లు ఎక్కాలే, నేను పోతానా?
నేను రావాలా మరి, ఏమన్నా పనున్నదా ఆడ?
కూరగాయ చెట్లల్లా గడ్డి బాగా పెరిగింది, టమాటా నారు పోసినాం కదా, అల్లా పీకుతావా మరి? వచ్చి జరసేపు నాతోటి ఉండాడా.
ఎందుకు రానండి, నేను కూడా అత్తపండి. ఇంట్లుంటే బోరు కొడుతుంది, అట్లా పని చేస్తేనన్నా పొద్దు పోతుంది.
నీతోని బయటకెళ్ళాలంటే నాకు ఇజ్జత్ అనిపిత్తాంది. నువ్వు చేసిన పనికి నాకు తలెత్తుకోకుండా చేసినావు ఊళ్ళే. ఈ ఇజ్జత్కే నేను బయటకు పోతలేను, పొలమేందో ఇల్లేందో చూస్తానా.
నాది తప్పైందండి, ఇంకోసారి ఇట్లాంటి పని చెయ్య అన్న కదా, నాకు పదే పదే గుర్తు చేసుకుంటా నన్ను పిచ్చిదాన్ని వేయకు నువ్వు.
నువ్వు నన్ను పిచ్చోని చేసినావు, ఇచ్చిపెట్టినావు, ఇంకా మళ్ళా నిన్నే వేయద్దు అంటానవా? సరే సరే పా, ఇద్దరికి సర్ది పెట్టుకొని నడువు, నేను ముంగట నడుతాను, నువ్వు వెనకాల రా.
సరే అండి. ఈయనే ఏమన్నా అనుకోని నన్నైతే పొలం కాడికి రమ్మన్నాడు. నా రాజా కూడా పొలం కాడ ఉంటే చూసుకోవచ్చు ఒకసారి. ఈయన చూడకముందు మెల్లగా ఆయనను చూసి చూడనట్టు చూడాలే, కళ్ళకు కనిపిస్తే అదే చాలు నాకు. ఇప్పుడు చూడక మూడు నాలుగు రోజులు అవుతాంది.
అత్తనవా లేదా?
అత్తన్న అత్తన్నండి.
దీని ఎంబడ పోతే ఎవరిని గుత్తే నా ఇజ్జత్ పోయేటట్టున్నది. ఎవలేమనుకుంటే ఏంది, నా పెళ్ళం నాతోని రాదా, మందితోని పోతే బాధ కానీ.
అబ్బా నా రాజా నేను గడ కూసోని ఎన్నో ముచ్చట్లు పెట్టుకుందుము.
ఏ గడి తిరిగేం చూస్తానవే, నడు.
ఏ అత్తన్న పండి. నా రాజు వచ్చిండంటావా? ఇక్కడ ఇక్కడ కనబడతలేడు కదా, ఇంకా షెట్ కింద ఇట్లున్నాడు. నేను అప్పటిదాకా ఉంటా కదా, ఒక్కసారి నత్తడు కానీ చూసుకోవచ్చు. మన చేను గింత దూరం పాడాయే, నాకు కాలు నొత్తున్నాయి అయ్యా, జరసేపు గిడ కూసుంటా.
సరే కూసో, నేను ఆడ గడ్డపార గిట్ల పెట్టినా అవి తీసుకొని వత్తా.
సరే అండి, మీరు పోయి రాపోర్రి. అబ్బా మేము గిక్కడనే కలుసుకుందుము నా రాజు నేను, మస్తు సార్లు కలుసుకున్నాం. ఈ తీపి జ్ఞాపకాలు సచ్చినా కూడా పోవు. అల్ల పొలము గ మీదికున్న చూడుర్రి, అగో అదే అల్ల పొలము. ఇంకా అత్తలేడు కదా పొలానికి.
రాడా, చూద్దాం కాసేపు.
ఆగు, లతనేనా ఇక్కడికి వచ్చిందేంది పొలం కాడికి? లత, ఓ లత.
ఆ రాజు.
నువ్వేంది లత ఇట్లా వచ్చినావు? మీ ఆయన లేడా?
మా ఆయన ఉన్నాడు రాజు. అయితే కూరగాయ చెట్లల్లా గడ్డున్నది తవ్వుతావా అని అంటే నేను మా ఆయనతో వచ్చిన. రాజు నువ్వు అటే ఉండు, మా ఆయన అక్కడ దూరంగా ఉన్నాడు, ఇటే చూస్తాండు.
అవునా లత? అబ్బా, నేను ఇప్పుడు వచ్చిందే నయమైంది, నిన్ను చూసుకోగలిగిన.
నేను కూడా నీకోసమే వచ్చిన రాజా. నేను చూడక మూడు నాలుగు రోజులు అవుతుంది, ఇట్లా నన్నా అత్తే నువ్వు కనిపిస్తావేమో అని వచ్చిన.
అవునా లత, తింటన్నవా లేదా? అంత బక్కపడ్డావు కదా.
తింటున్న రాజా, ఇక నువ్వు లేవు కదా, నీతో మాట్లాడతలేను కదా, నాకంతా రంది పట్టుకున్నట్టు అయింది. అవును రాజా, ఒక చిన్న ఫోన్ ఇస్తానన్నావు కదా, సాటుగా మాట్లాడతా అన్నావు కదా, నీతోటి ఏమైంది?
అయ్యో బంగారం, నేను ఇద్దాం అనుకుంటే బంటి లేడు ఊర్లో. ఆల్రెడీ ఒక చిన్న ఫోన్ కొనుకొచ్చిన. ఇంటికాడ నా పెళ్ళాం నన్ను నమ్ముతలేదు, నేను ఎటు పోయినా కూడా నన్ను గమనించుకుంటూనే ఉంటుంది. ఆ బంటి గిట్ల వస్తే ఏదో సాకి చెప్పుకొని బంటోళ్ళ ఇంటికి పోయి నీకు ఇమ్మందామని చూస్తున్నా.
అవునా రాజు, సరే సరేలే, నీకు వీలున్నప్పుడే ఇయ్యి కానీ.
Love you Latha, miss you so much. బాగా మిస్ అవుతున్నా, అస్సలు మర్చిపోలేకపోతున్నా. నైట్ కూడా నిద్ర పడతలేదు నాకు, నువ్వే గుర్తుకొస్తున్నావు.
నా బాధ ఎట్లా చెప్పాలి రాజు నీకు? నాకంతా పిచ్చి లేస్తుంది. నా మొగుడు ఇంట్లో టార్చర్ పెడుతుండు నన్ను, మాటి మాటికి అమ్మనది గుర్తు చేసుకుంటా వాడు మాటలతోనే చంపుతుండు నన్ను.
ఇక భరించాలి లత, ఏం చేద్దాం చెప్పు.
అందుకనే సైలెంట్గా ఉంటున్న రాజా నీకోసం. వాడు ఇటే ఉత్తుండు రాజా, ఇక నువ్వు వచ్చేటట్టే ఉన్నాడు ఇటు.
సరే సరే కానీ నేను పోతున్నా. ఎట్లన్నా చేసి నీకు చిన్న ఫోన్ పంపిస్తా, సిమ్ వేసి మీ ఆయన లేనప్పుడు ఆన్ చేసి నాతోటి మాట్లాడు, నాకు ఫోన్ చేయి, సరేనా?
సరే రాజా వెళ్ళు, వస్తాండైనా. ఏమైందండి?
నిన్ను రమ్మన్నది ఈడ కూసోనీకేనా? నడువు, ఆ చెట్లల్లో కలుగుపో, నేను ఒడ్లు ఎక్కుతా.
సరే సరే అండి, వెళ్తాన్నా ఇక.
మంచిగా దవ్వు, అంత మీద మీద దవ్వకు, గడ్డి మళ్ళా మొలుస్తుంది.
మంచిగానే తాగుతాండి, నాకు తెలియదు ఇక.
ఆ బాడుకో గిట్లా ఇటు రాలేదు కదా, ఇటు అత్తే ఏం మాట్లాడుకుందరో, ఇల్లు ఏం చేద్దురో. ఇంకా అని ముఖం కూడా ఇది చూస్తుందా ఏమో చెప్పలేం లాంగబోడి.
పొలం కాడికి ఎప్పుడో పోయిండు, ఇయ్యాల ఇంకా అత్తలేడు కదా. ఆ దొంగ ముండ గిట్లా మళ్ళా పొలం కాడికి అత్తందా ఏంది? ఇంకా సిగ్గు లేకుండా అత్తదా? దాని మొగుడు పంపిస్తాడా? ఏ నా భర్త మర్చిపోయి ఉండొచ్చు కానీ దాన్ని.
రమా, ఓ రమా.
వచ్చినావా? ఏంది ఇయ్యాల ఇంత లేట్ అయింది?
ఏ ఏం లేదే, ఇక అదో పని ఇదో పని చేసే వరకు లేట్ అయిపోయింది.
అవునా, సరే సరే తీ, అన్నం పెట్టాలా మరి?
ఏ ఆకలి ఏమైతలేదే, ఆకలైనప్పుడు తింటది. పిల్లలు బడికోయి ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు కానీ చిల్లర సామాను ఇంట్లో మొత్తం అయిపోయింది, సబ్బులు సరుపు గిట్లా పొయ్యి తీసుకురాపో.
నా దగ్గర పైసలు ఏడున్నాయే?
పైసలు ఎందుకుండయి, ఏం చేస్తున్నావు పైసలు? మొన్న ఏం చెప్పినావు, అన్ని చూసుకుంటా అన్ని తెత్తా అన్నావా ఇంట్లకు? మళ్ళీ నీ దగ్గర పైసలు లేవని ఎందుకంటున్నావు?
ఏ అట్లేం లేదే, ఇప్పుడు జేబులో రూపాయి లేకుండా అయినాయి, తీసుకొత్తది ఎవరు నన్ను అప్పు అడిగి.
నువ్వు అప్పేదే కుప్పలే పెట్టు కానీ నాకైతే సామాన్ తీసుకురాపో.
సరేనే తీసుకొత్త గాని.
ఏదో తేడా కొడుతుంది కదా, రోజు ముఖమంతా ఎట్లనో పెట్టుకొని ఉండేటోడు ఇవాళ నవ్వు ముఖమే ఉన్నది. ఎందుకంటావు? ఈడు దాన్ని మర్చిపోయిండా మర్చిపోలేదా? అసలు నాకేం అర్థమైతలేదు. మళ్ళోసారి దొరికితే వీణ్ణి దాన్ని ఏం చేయాలో చేసే చూపిస్తా కానీ నేను.
నేను ఫోన్ ఎట్లియ్యాలే లతకు? ఈ బంటి వచ్చిండా లేదా? ఎట్లన్నా చేసి ఇయ్యాలే, ఆమెతోని మాట్లాడాలే నేను. ఆమెతోని మాట్లాడితేనే నా మనసు నిమ్మలమవుతుంది.
ఏమైందో ఈ పిల్లగా, అప్పటిసుంది చూస్తానా అటు ఇటు తిరుగుతాను, ఏం ఆలోచిస్తాను?
ఏ ఏం లేదు నర్సక్క, నాకే టైంపాస్ అయితలేదు, వాకింగ్ చేస్తానకంతే.
వాకింగ్ అనేది పొద్దుగాల మబ్బులో చేయాలి, లేకపోతే సాయంత్రం చేయాలి, కానీ నువ్వు పట్టబయట చేస్తాను కదా.
ఏ అట్లేం లేదు నర్సక్క, తిన్నావా అన్నం? ఏం కూర వండినావు? ఎటో పోతున్నావు కదా.
నేనా ఈ కూర చేపల కూర అండినయ్యల్లా తిన్నా.
అవునా, నాకు చేపల కూర అంటే బాగా ఇష్టం, కానీ మరి అమ్మకు అండరాదు.
అవు అవు, నీకు చేపల కూర అంటే బాగా ఇష్టం కదా, మరి అండిచ్చేటోళ్ళేమో దూరం అయిపోయే.
ఏ ఊకో నర్సక్క, మళ్ళా గది ఎందుకు గుర్తు చేస్తావు?
అంటే మర్చిపోయినవా నువ్వు ఆమెను మొత్తం మీద?
మర్చిపోవుడు ఏంది మర్చిపోవుడు, అదేందో గతం అయిపోయింది, పీకింది. నా భార్య ఏందో నా పిల్లలేందో నేను చూసుకోవాలి కదా.
గదే గదే మరి ఈ దారిల్లే ఉండు, మళ్ళా దారిలోకి పోతే మేము ఎవ్వరం ఊకోము.
ఆ నాకు తెలుసు నాకు తెలుసు కానీ ఎటు పోతున్నావు మరి?
నేనెటు పోతానయ్యాగా, మల్లక్క దగ్గరికి పోతన్నా, జరసేపు కూర్చొని వత్తా అని.
పో పో. ఇది చిన్నాడిది కాదు, ఆ రోజు ఇంకా మా ఊళ్ళని అందరినీ రెచ్చగొట్టింది బద్మాషిది. ఇంకా ఏందో మళ్ళా లత గురించి అడుగుతాంది నన్ను, మళ్ళీ పుల్ల పెట్టాలని. నాకు తెలియదా ఇక ఎవరి దగ్గర ఎట్లుండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలనేది. అబ్బో ఈ ఆడక్కలు చిన్నోళ్ళు కాదుల్లా, ఇక్కడ ముచ్చట్లు అక్కడ, అక్కడ ముచ్చట్లు ఇక్కడ చెప్పి మొత్తం లొల్లి పెట్టించేటోళ్ళే ఇగో ఈ ఆడోళ్ళు.
మల్లక్క, ఓ మల్లక్క ఉన్నావా?
మా ఉన్ననే ఏడవేనా నేను.
ఆగో ఏమో చచ్చిపోయిన శవం లెక్కనే అయినావు కదా, ఏం పుట్టింది నీకు నిన్నటికెళ్ళాట అత్తనే లేవు?
ఏ నాకు అనేక మటు దొడ్డికి పెట్టి పాడైతాందే. అబ్బా గోలేసుకున్నా కూడా తక్కువ అయితలేదు, పొయ్యి పొయ్యి కాలు రెక్కలన్నీ నిగ్గుకత్తన్నాయి కదా.
అవునా, గా పోషక్క పోతే అయిపోవు కదా అల్లన్న పట్టు.
ఇప్పుడే పోయి వచ్చిందే.
ఏమనొచ్చింది మరి?
గా కట్ట కింది పోషడట్నే అల్లు పడితే పాడుగాను. నేను మొన్న ఆదివారం రోజు అటుకెళ్ళి పోయినా, ఇక వాడు నా ఎంబడే వచ్చిండు.
ఓ నువ్వు గటెందుకు పోయి మునిగినావు?
ఏ ఆటకెళ్ళి బాగా కట్టెలున్నాయి, అందరూ తెచ్చుకుంటా అంటే నేను పోయే నాలుగు తెత్తా పొయ్యిల కిందికి అయితే నీళ్ళు కాగబెట్టుకొని కానీ నేను పోయినా. అబ్బా బాంచను ఇక నాకు షురువైందే.
ఓ ఆడు పడితే ఇసిపెట్టడు పెట్టేదాకా. మరి మొక్కినవా లేదా ఇంత కూరో కల్లో పోతా అని?
మా మొక్కిన్నే ఇక మొక్కినాకనే కొంచెం ఇప్పుడే పది నిమిషాలు ఆయే తక్కువై కానీ ఒకటే పోకడా. అబ్బా అబ్బా నీళ్ళకి నీళ్ళే పోతానా.
నా గట్లనే అవ్వ ఓసారి పట్టిండు బాంచను, రక్తం రక్తమే వాడు. ఆ మీద మన్ను పోతే కోడి తిప్పేదాకా తక్కువ కాలేదు కాదు మల్లక్క.
అయితవైతే ఏ కూసోయే, నాకు కాళ్ళు ఆగుతలేవు నిల్సోను.
బుక్కడంతా తిన్నవా లేదా మరి?
ఏ ఏం తిన బుద్ధి అయి పాడైతలేదే, గింత అంతా అంబలి వేసుకుందా ఆయన.
నీ ముసలోడు ఏం చేస్తాను తప్పు లేదు.
ఆని మీద వన్ను పోతే నాకో బాధ అంటే వానికో బాధ. వానికట రొట్టె చేసి పెట్టాలట. ఆ పండ్లే లేవు, ఆ దవడలని దగ్గర పడ్డాయి. వాడట రొట్టె నవ్వులుతాడట. ఇక ఏం చెప్పాలే, నేనేమో ఈడ ఎరిగి సత్తన్నా అంటే వానికి రొట్టె కావాలట.
ఏ ముసలి బాడకవులు లంగ బాడకవులు మల్లక్క గట్టనే గోస పుచ్చుకుంటారు. వయసు అయిపోయిన కొద్దీ వాళ్ళకు రేషం బాగా పెరుగుతుంది.
అవునే నరసవ్వ, అబ్బా అబ్బా నన్ను గోస ఊచుకుంటాండు వీడు, సావడు సా నన్ను సావనియడు అన్నట్టున్నది కథ.
ఏమోతి మల్లక్క, ఇక ఎన్ని రోజులుందో కట్టం కట్టపడాలి మరి, ఏం చేస్తావు?
గంతేగాని తిన్నవా ఏ నువ్వు? ఏం కూర వండి నువ్వు?
నేనా మల్లక్క తిన్నా ఇలా చేపల కూర అనుకున్నా.
అవునా, నాకు చేపల కూర అంటే గరాజుగాడే గుర్తుకత్తడే.
అవును మల్లక్క, నేను రాంగవాడు దారిలోనే ఉన్నాడు, ఊకే అటు ఇటు తిరుగుతాండు. ఏమైందిరా వారి గట్ల తిరుగుతాన్నావు, నీకు లత గిట్ల గుర్తుకత్తుందా అని నేను అడిగినా.
అవునా, ఏమంటాడు మరి?
ఏచి నాకు ఎందుకు గుర్తుకత్తది, నా పిల్లం పిల్లల్ని చూసుకుంటా నేను, నాకెవలద్దు అది ఇది అని అంటాడు. వానికి మనసులా ఉన్నది వాడు ఏదో ఆలోచిస్తాడు కానీ ఇక ఆ రోజు నేను తిట్టినా కదా, ఇక నాకు భయపడి వాడు అప్పుడు చేస్తలేడు.
ఇక ఆ రోజు నువ్వు పెద్ద క్లాస్ ఇత్తి వాళ్ళకు ఇక భయం కాకపోతే ఏమవుతుంది?
మరి ఇక నాకు గసంటి పనులు చేస్తే తిక్కలేసి పాడైతుంది ఎవలన్నా గాని, మనోళ్ళే గాని బయటోళ్ళే గాని. అది తప్పు పని కాదే మల్లక్క, అందుకే నాకు అంత బీపీలేసింది.
నాకు కూడా బీపులేసి నేను కూడా ఒర్రితిని కాదే.
అయితే గాని ఆ ముచ్చట మనకెందుకు గాని, ఏమో తీగ ఇల్లు మీదకి మంచిగా వార్పించినావు కదా బీరకాయ తీగ, అగో పూత పడతాంది ఇక బొచ్చడు కాస్తే కాస్తే నాకు రండి.
ఏ ఊకోయే, ఆడెవడు అన్నట్టు సాత్రం చెప్పినట్టు అవి కాయ ముందుకే నాకు రండి అని అంటావేమే నువ్వు.
అయ్యో ముందుగానే చెప్తానా, ఆర్డర్ ఎత్తానా, మళ్ళా నిన్ను బొచ్చడు మంది అడుగుతారు గట్లా, ఇల్లు మీద ఉంది కదా చక్కగా అందరికి కనబడుతుందని అడుగుతున్నా.
సరే సరే గాని నేనే వాళ్ళకి ఇత్తా గాని.
బంటి, ఓ బంటి, ఉన్నావా ఇంట్లో?
అబ్బా మళ్ళీ వచ్చిండు కదా, మళ్ళీ ఏం చెప్తాడు? ఆ బాబాయ్ ఉన్ననే.
ఊరికి పోయినవట కదా, నేను మొన్న వచ్చినా. ఎప్పుడు వచ్చినావు బంటి ఊరికి పోయి?
నేనే ఆ బాబాయ్, నిన్న రాత్రి అయింది వచ్చే వరకు.
అయితవే గాని బంటి, లతాంటి దగ్గరకు పోయి ఫోను ఒకటి చిన్నది తీసుకొచ్చిన, మెల్లగా ఎవరు చూడకముందు ఆమె చేతిలో పెట్టత్తవా?
ఏమో బాబాయ్, ఆ అంకుల్ ఉంటే ఎట్లా?
నువ్వు మొన్న పోయినట్టే ఓ, ఉంటే సప్పుడేకరా, లేకపోతేనే ఇచ్చేయి.
సరే బాబాయ్, తెచ్చినావా మరి ఫోను?
ఇగో తీసుకో, ఆమెకి ఇయ్యి మెల్లగా.
సరే బాబాయ్, మరి నేను పోయత్తా.
నేను ఈడనే ఉంటా, నువ్వు మెల్లగా ఓ సరేనా? ఎవరన్నా ఉంటేనేమో సప్పుడేకరా, ఎవరన్నా లేకపోతే ఆమెకి ఇచ్చేయి.
సరే సరే బాబాయ్. ఈ అవ్వ నా గోసకే వచ్చింది వీళ్ళతోటి.
జాగ్రత్త బంటి.
సరే సరే బాబాయ్. అబ్బాయి ఆంటీ నాకు తగ్గట్టు బయటనే ఉంది. ఓ లత ఆంటీ,
ఏమైంది బంటి?
ఇగో ఫోన్ పంపిండు బాబాయ్.
అవునా, చెప్ప నేనాని.
సరే ఆంటీ, ఇక నేను పోతాన్నా, ఎవ్వరు లేనప్పుడు బాబాయ్ నిన్ను ఫోన్ చేయమన్నాడు.
సరే సరే బంటి. అబ్బా నాకు ఫోన్ వచ్చిందిగా, దీన్ని మెల్లగా జాగ్రత్తగా జాపెట్టుకొని నా మొగడు పిల్లలు లేనప్పుడు నేను మాట్లాడాలి.
ఇచ్చినావా బంటి?
ఆ ఇచ్చిన బాబాయ్.
సరే సరే Bunty, thank you so much. ఇక నేను పోతానా మరి.
పో పో, ఇక అయిపోయింది కదా నాతోటి పని.
ఇంకా ఫోన్ చేస్తలేదు కదా, నేను ఫోన్ చేస్తుందని ఇంటికి పోకుండా ఉన్నా. నేను మందు బత్తలు పోతున్నా, అవి తీసుకొని షాప్లో కొని ఆడ పొలం కాడ ఏసత్తా.
సరే సరే.
నువ్వు ఏడికి బయటకు పోకు, సరేనా?
ఏ పోనండి, నేను పోతే బయట మీకు ఎవరన్నా చెప్తారు కదా, నేను ఇంట్లోనే ఉంటా టీవీ చూసుకుంటా.
సరే సరే, నేను పోతానా.
ఈయనే ఇటు వేయండు, పిల్లలేమో బడికి వేర్రు. ఒకసారి రాజాకు ఫోన్ చేద్దాం. హలో, ఆ రాజా, ఏం చేస్తావు, తిన్నావా?
తిండెక్కడిదే బంగారం, నీ గురించి ఈడ కూసున్నా పొలం కాన్నే, ఇంటికి పోతే నా పెళ్ళం ఉంటుంది, నీతో మాట్లాడరాదని.
అయ్యో అవునా బంగారం, నా కోసమే ఉత్తున్నావా?
అవునే, నీ గురించే ఉత్తన్నా. నీ మొగుడెటు వేండు?
మందు బత్తలు తెత్తా పొలం కాడ పెట్టత్తా అని వేండు. ఇక అందుకే పిల్లలు బడికేరు కదా, సంధి చూసుకొని ఫోన్ చేసిన.
సరే సరే గాని అన్నం తిన్నావా? ఏం కూర వండినవు?
ఆ తిన్న రాజా, ఏం లేదు ఇయ్యల్లా కందిపప్పు చారు చేసిన. నువ్వు తిన్నావా మరి?
ఇంకా తినలేదు కానీ నీతోటి మాట్లాడినాక తింటా, ఇంటికి పోతా అని చూస్తాను అప్పటిసుంది.
అయ్యో రాజా అవునా, గింత టైం అవుతుంది, పోయి తింటే అయిపో.
నాకు నీకంటే ఎక్కువ తిండి కాదు కానీ ఫోను మెల్లగా మెయింటైన్ చెయ్యి, మళ్ళీ చూసిండనుకో పెద్ద పెంట అవుతుంది.
నువ్వు కూడా రాజా, నీ పెళ్ళని చూస్తే కూడా మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి అవుతుంది, సరేనా?
సరే సరే. ఏం చేస్తున్నావు మరి, కూసున్నావా నిల్చున్నావా?
ఈడ మంచంలో కూర్చొని మాట్లాడుతున్నా రాజా.
అవునా, అసలు ఎట్లుంటున్నవే నేను లేకుండా?
మరిగా తప్పదు కదా రాజా, ఇట్లాంటి పరిస్థితి వచ్చింది మనకు. వచ్చినప్పుడు ఇక ఇట్లుండు తప్ప వేరే మార్గం లేదు కదా.
సరే కానీ నైట్ రావాలా మీ ఇంటికి వెళ్ళి?
వచ్చి ఏం చేస్తావు? నా మొగుడే ఉండే ఇక మనల్ని చూసిండనుకో నిన్న నిన్ను నన్ను ఆన్నే పాతి పెడతాడు.
అది కరెక్టే కానీ నువ్వు పొలం కాడికి మొన్న ఒకటే రోజు అత్తివి, రోజు అత్తే ఏమైతుంది?
నా మొగుడు పంపద్దా? మొన్నంటే పనుండి తీసుకొచ్చిండు కానీ అబ్బో వాడు బయటకే వెళ్ళకనంటాండు, ఇంకా పొలం కాడికి రోజు తీసుకొస్తాడా?
అంతేనా? మరి నువ్వు ఏడ వండుకుంటున్నావు? మంచంలో వండుకుంటున్నావా, బెడ్లో వండుకుంటున్నావా?
ఛీ, నేను బెడ్లో వంటలేను రాజా, ఎందుకంటే నాకు అన్నీ మన జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయి బెడ్లో వండుకుంటే, అందుకే నేను మంచంలోనే వండుకుంటున్నా.
అంతేనా? సరే సరేలే, నువ్వైతే మంచిగా తిను. మొన్న పొలం కాడ చూసినప్పుడు నాకు అంత పిచ్చిలేసింది, అంత బక్కగా అయినావు, బొక్కలు వెళ్ళినాయి.
తింటా రాజా, ఇక నీతో మాట్లాడుతున్నా కదా, నాకు ఏ రంది ఉండదు, తింటా. కానీ నువ్వు కూడా తిను, నువ్వు కూడా అంత బక్కబడ్డావు, పొట్ట మొత్తం లోపలికి పోయింది కదా.
తింటనే ఇక.
అమ్మా ఓ అమ్మా, ఆగు నా బిడ్డ వచ్చింది రాజా, పెట్టే ఫోను చూస్తే అలా అయ్యకి చెప్తుంది. ఏమైంది బిడ్డ, అయ్యలా తొందరనే వచ్చినావు బల్లకెళ్ళి? ఏ నాకు కడుపు నొత్తుందంటే మేడం పంపించింది. ఏమో షవు కడ పెట్టుకుని ఎవరితోనో ముచ్చట పెడతావు ఏంటిదే? ఏ నేను చెవు గులగుల పెడుతుందని కాంట పెట్టి గెలుపుతానా బిడ్డ, నేను ఎవరితో ముచ్చట పెడుతున్నా, నాది నేనే అనుకుంటానా, అమ్మోళ్ళు అమ్మమ్మల ఇంటికి పోతే ఒకరోజు మంచిగా ఉండని. అవునా, సరే సరే తీ. బాపెట్టి వేయండి. బాపు చేనులకు వేయండి కానీ ఎందుకు కడుపు నొత్తాంది మరి? ఏమోనే నిన్న పప్పు చేసినావు, ఆ పప్పు తిన్నప్పటి నాకు ఇదే నొప్పి. అవునా, సరే తీ మరి పండుకో జరసేపు, తక్కువ అవుతుంది కానీ బాపు వచ్చినాక గోల్దెమ్మంట. సరేనే అమ్మా. ఇట్లా కొన్ని రోజులు గడిచిపోతున్నాయి, ఇలా ఇట్లనే వాళ్ళు రోజు మాట్లాడుకోవడం ఇట్లా కొన్ని రోజులు జరిగిపోతున్నాయి. ఒక రోజు ఏమైందంటే, నా బిడ్డ వండుకున్నది, నా కొడుకేమో మంచాల వన్నాడు, మా ఆయన లేడు కదా, ఒకసారి రాజాకు ఫోన్ చేస్తా, మరి ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో ఉంటే కట్ చేసి బయటకు వచ్చి ఎత్తాడు కానీ రింగ్ అవుతుంది, ఎత్తుతాడు ఎత్తడు. నా భర్త పార్టీకి వేయండు, అయితే పిల్లలు వండుకున్నారు రాజా, నీతో మాట్లాడదామని చేసిన.
అవునా, ఒక రెండు నిమిషాలు ఆగు, నేను బయటకు వెళ్ళి ఫోన్ చేస్తా.
సరే సరే. ఇంకా ఎత్తలేడేమి? చేస్తాడు చేస్తాడు. ఆ రాజా పండుకున్నవేంది, రమ్మున్నదా?
ఏ అది బాగా డీప్గా నిద్రపోయింది కానీ మరి మీ పిల్లలు మెల్లగా లేవగిట్లా ఆయనతో అని మొగుంతో చెప్తారు మరి.
వాళ్ళు మొద్దు నిద్రలున్నారు రాజా, వాళ్ళు ఏం లేవరు కానీ ఏం చేస్తాను అయితే నిద్ర పోయినవా మరి?
నిద్ర లేదు ఏది లేదు, ఇంకా నిద్ర పడతలేదు. ఇక నీ జ్ఞాపకాలే తలుచుకుంటా అట్లా ఒరిగినా మంచంలా.
అవునా, నాకు కూడా అస్సలు నిద్ర వత్తలేదు, నీకు ఫోన్ చేయాలనిపించింది అందుకే చేసిన.
అవునా, ఇప్పుడేం పార్టీ మరి, ఎడివేండే?
ఏ అలా ఫ్రెండ్కి ఎవరికో జాబ్ వచ్చిందట, అయితే దావత్ ఇస్తున్నారా అంటే వేయండు.
అవునా, మరి రాగిట్లా మెల్లగా గమనించు.
ఆ, సరే రాజా, తిన్నవా లేదా అన్నం? ఇయ్యాల ఏం కూర మీది?
ఏం ఆదిని పాడైనే, ఏం కూర ఆలుగడ్డ వండింది, అది సైలేదు పాడులేదు. నీ చేత్తోని వండిన వంటలు కమ్మగా ఉంటాయి.
అవునా రాజా, నిజం చెప్తానవా నువ్వు?
అవునే పిసదానా, నీ చేతి వంట నీతోటి ఉంటే అన్నీ బాగుంటాయి.
నువ్వు ఫస్ట్ నన్ను చేసుకున్నా అయిపో.
రాసి పెట్టుండాలనే దేనికైనా. ఎట్లయితేంది ఇప్పుడు ఇట్లనైనా కలిసినాం కదా.
అవునా, నీ దగ్గరికి రావాలనిపిస్తుంది రాజా నిజంగా. నీ ఒళ్ళో వండుకుంటే, నీ గుండె మీద వండుకుంటే ఎన్ని బాధలున్నా మర్చిపోయి ఎంతో సంతోషంగా ఉంటాం.
అత్తవానే మరి?
ఆహా, గిదా సంగతి. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నవే? మళ్ళా వానితోనే మాట్లాడుతున్నావా? నీకు ఫోన్ ఇచ్చిండా వాడు? థూ, నీ బుద్ధి మారదే ఇక.
అత్త రాజా, మనిద్దరము ఎటన్నా లేచిపోదామా?
లేచిపోతే నీ పిల్లలేం కావాలి, నా పిల్లలేం కావాలనే పిచ్చిదానా. అట్లా బాధపడే కంటే ఇట్లా బాధపడిందే నయ్యం.
అంతేనా రాజా? ఇక ఏం చేద్దాం, తప్పదు మనకు.
అబ్బా దొంగ బోటి, వానితోటి మాట్లాడుతున్నావే. ఓ లత, ఏం చేస్తానవే నువ్వు?
ఏ ఏం లేదండి, పండుకొని ఉన్నా.
ఏవంతోనే నువ్వు మాట్లాడేది? నీకు ఫోన్ ఎక్కడిదే? రాజా గీజా అంటాను, నీ బుద్ధి మారలేదా? నే ఇంకా నువ్వు మారినవని నేను అనుకున్నా గాని.
లేదండి, నేను ఎవరితోని మాట్లాడలేదండి.
ఈ ఫోన్ ఎక్కడిదే? అవునే.
ఏమో అండి, నాకైతే తెలియదు.
దొంగ ముండా, సిగ్గు మానం శరం ఏం లేదే నీకు, లజ్జ లేదే. బయట మొన్ననే గంతగనం ఇజ్జత్ పోయింది, మళ్ళా ఈ విషయం అందరికీ తెలిస్తే నువ్వు ఉంచుతారే నిన్ను? నిన్ను ఉంచుతారా నన్ను ఉంచుతారా? సిగ్గులేని ముండా, నీకు కొంచెమన్నా సిగ్గులేదా అని? ఇక్కడ నేను మొగుణ్ణి ఉండంగా నీకు గాంతోటి ఏం పనే?
అబ్బా కొట్టకండి, నా తప్పైందండి, జరా అని కాలు మొక్కుతానండి, ఇంకోసారి వెయ్యనండి, నీ బాంచనండి.
నువ్వానే దొంగ ముండా, ఇంకా నువ్వు మర్తావే? మొన్న గంత జరిగినా మరవలేదు, ఇంకా నట మర్తవా నువ్వు? నీ సావే ఎత్తా, నువ్వు తెల్లారి వరకు నువ్వు శవం కావాలాగు.
అద్దండి, మనకు పిల్లలు ఉన్నారండి, ఇక మంచిగా ఉందామండి, జర బాంచనండి, నీ పుణ్యమండి.
అద్దే లంగదానా, అద్దే ఈ మాటలు అద్దే. ఇక నేను నమ్మినా కానీ ఇక నువ్వు నాకు అద్దే. నా పోరగాళ్ళను నేను చాదుకుంటా, నువ్వు ఇంట్లోకి దెంగేయే, నువ్వు ఉండొద్దు ఇంట్లో. ఇంట్లో ఓ ఆడపిల్ల ఉన్నదిగా అదే, అది నిన్ను చూసి నీ లెక్క తయారవుతుంది. దొంగ బొడ్డి, నువ్వు ఇంట్లో ఉండేది లేదు, నువ్వు నాతోటి అసలే ఉండేది లేదు. ఈ ముచ్చట ఎవరికన్నా బయట చెప్పినా కూడా ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది. సిగ్గులేని ముండా, నడువు నువ్వు ఇంచెలు ఇంట్లోకే నడువు, నా ఇంట్లో ఉండదు రాత్రి నుండి నువ్వు.
కొట్టకండి, మీ పుణ్యం ఉంటుంది, కొట్టకండి, నా తప్పేనండి.
కొట్టుడు కాదే, నిన్ను కళ్ళల్లా కారప్పొడి పోసి చంపాలే సిగ్గులేని ముండా.
వద్దండి, మీకు పుణ్యం ఉంటుందండి, ఇంకోసారి తప్పుడు పని అయ్యానంటే నాకు బుద్ధి వచ్చిందండి.
నీకు బుద్ధత్తా అదే? నీ అసొంటిది సత్తేనే ఊర్లే కానీ బయట జనాలు కానీ అందరికీ బుద్ధి వత్తది, నీ అసొంటిది బతకద్దు దొంగ ముండ. అటు వాని సంసారం నాశనం అవుతుంది, ఇటు నా సంసారం నాశనం చేసినావు. నీ అసొంటిది బతకద్దు ఇక భూమి మీద.
వద్దండి, ముచ్చట బయట చెప్పకుర్రి. ఇక నేను మారుతానండి, నేను సప్పుడే ఇంట్లోనే ఉంటానండి. ఆ రమకు తెలిస్తే పెద్ద పంచాయతీ ఎత్తది, ఇజ్జత్ మానం పోతుందండి.
ఈ బుద్ధి ముందుండాలనే సిగ్గులేని దానా. రేపు దానికి పోయి ఎప్పు తాగు, నీ మొగడు గిట్ల చేస్తాడు, నా పెళ్ళం గిట్ల చేస్తాంది, దాన్ని చంపుతావా వాడిని చంపుతావా నువ్వే ఎయ్యి అని చెప్తాగిగా నేను.
వద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి, జర పుణ్యం ఉంటుందండి, దానికి చెప్పకుర్రి. ఇక నేను మర్తానండి, ప్లీజ్ అండి, నన్ను వదిలిపెట్టండి. అబ్బా నాకు అన్ని నొత్తుటాయండి.
ఛీ దొంగ ముండ, నిన్ను ముట్టుకుంటే కూడా నాకు పాపం తలుగుతుంది. నాకు నా పిల్లలకు అన్యాయం చేస్తున్నవే పాపపు దానా.
తప్పైందండి, ఇక చెయ్యనండి, ఇది లాస్ట్ అండి, మీ బాంచనండి, మీ కాలు మొక్కుతానండి, నన్ను క్షమించండి. ఈ రాత్రి పూట వీడు గీడికొచ్చి మళ్ళా దాంతో మాట్లాడుతుండా? అరే బాడుకోవు, ఏం చేస్తానవురా?
ఏ నేనేం చేస్తాననే, నిద్ర పట్టకపోతే ఏడ కూసున్నానే.
ఓ బాడుకోవు, అది ఫోన్ చేసుడు ఇన్నా నేను, నువ్వు దాంతోటి ఏమేం మాట్లాడినావో మొత్తం ఇన్నా. ఇక నేను నిడిచిపెట్టరా నేను, గిదారా నువ్వు చేసేది లంగ బాడుకోవు. మొన్న గంత జరిగితే ఏమన్నావురా? ఇక దాని జోలు కోను, దాంతో మాట్లాడ అన్నవా లేదా? మళ్ళేంద్రా ఇది, అది పొలంలా నాలుగు మధ్య నాలుగురు మధ్యనే ఆ లొల్లైంది కదా. ఇప్పుడు ఊరంతా పిలిచి పంచాయతీ పెట్టిస్తాను, ఇజ్జత్ మానందిత్తా, ఇక నువ్వు నాకు అద్దే అద్దు.
అబ్బా రమా, నీ బాంచనే, కాలు మొక్కుతనే, ఇంకోసారి ఇక ఎయ్యనే నేను.
నాకు తెలుసురా నువ్వు ఎప్పటిసుందో దానికోసమే ఆలోచిస్తున్నావని. ఆ రోజు లొల్లైనప్పటిసుంది నువ్వు దానికోసమే పడి చచ్చిపోతున్నావు, దాన్ని ఎట్లా కలవాలి, దాంతో ఎట్లా మాట్లాడాలని నేను అన్నీ గమనించుకుంటున్నా. కానీ ఏదో ఒక రోజు దొరకబట్టిన రోజు నిన్ను అడగాలని నేను సప్పుడేకున్నా. నువ్వు ఇంతైనా కూడా దాన్ని మర్తలేవు కదా, ఇక దాంతోనే ఉండు, దాంతోనే పెళ్లి చేసుకోరా ఇక నువ్వు.
చీ రమా, నాకెందుకే, నాకు నువ్వు ఉంటే జాలే, నాకు పిల్లలు కావాలనే.
అట్లుంటే నువ్వు దాంతో ఎందుకు మాట్లాడతావురా సిగ్గులేని బాడుకో. ఇప్పుడే మా అన్నకు ఫోన్ చేస్తా నేను, చేసి రేపు పొద్దుగాల గ్రామ పంచాయతీ కాడ పంచాయతీ పెట్టిస్తా. ఇక దాని మొగునికి కూడా చెప్తా, దానికి ఊరు డప్పు సాటయించేయమంట, అందరు రావాలి పంచాయతీ కానీ ఆగు.
కాలు మొక్కుతనే రమా, పని చేయకే, ఇజ్జత్ పోతుంది. నీది పోయినా నాది పోయినట్టే, నాది పోయినా నీది పోయినట్టేనే.
చీ బాడుకోవు, కాళ్ళ మీదకేలే సిగ్గులేనోడా నువ్వు. నా సిగ్గు పోయినా మంచిదేరా, నువ్వు ఏవట్టి అజ్జేవట్టి ఎన్నో సంసారాలు నాశనమవుతున్నాయి. ఇట్లా ఊర్లే ఇంకోసారి ఎవ్వలకు జరగద్దు, నాకు వచ్చిన పరిస్థితి ఇంకెవ్వరికి రావద్దు. దానికి నేను ఎంతైనా ఎత్తా, ఇక నిన్ను వదిలిపెట్టా, ఇక దాన్ని వదిలిపెట్టా, మా ఊరోళ్ళను కూడా పట్టుకొని రమ్మంట. ఇక పెద్ద పంచాయతీ చేసి ఈ కథ ముగింపు చేసేత్తి. ఇక నువ్వు నాకు అస్సలే అద్దు, నీతోటి అస్సలే బతక నేను.
అద్దే జర నీ పుణ్యం ఉంటదే, అంత పెద్దగా ఎయ్యకే, ఇంకోసారి నేనేం చెయ్యగాని.
మొన్న ఆ పంచాయతీ అయినప్పుడు కూడా నువ్వు అదే మాట చెప్పినావు, మళ్ళా ఇప్పుడు ఇదే మాట చెప్తున్నావు. నిన్నెవడు నమ్ముతార్రా, నీతోటి ఎవడు ఉంటార్రా?
ఫు, ఇంకా నీ ముఖం చూసుడా, నీ గాలి కూడా నేను నా పిల్లల మీద పడనీయ. నిన్ను చూసి నా పిల్లలు కూడా నేర్చిర్రు అనుకో, నా బతుకు ఎటుగాకుండా అవుతుంది.
చీ రమా, నేను అట్లాంటి తప్పులు ఎయ్యనే, జర పుణ్యముంటదే బాంచనే, చెప్పిందినే.
ఆగు, దాని సంగతి కూడా చెప్తా, అది ఎట్లా మాట్లాడుతుందో. ఆ దాని మొగడు చూస్తలేడా మరి? దాని సంసారం కూడా నాశనం అవుతుంది. నా సంసారం ఎట్లా నాశనం చేస్తుందో అది దాని సంసారం కూడా నాశనం అయిపోతుంది. అసొంటోళ్ళు ఉండేపాటికే మొగబాడుకోలు ఇట్లా తయారయ్యర్రు. ఇక పంచాయతీలో చూసుకుందాం ఆగు, తాడో పేడో.
చెప్పుతే ఇనవానే, కాళ్ళు మొక్కుతా అంటానే. ఇంక నువ్వేం చేయమన్నా అది చేస్తేనే, నీ కింద బానిస లెక్కుంటానే నేను.
ఏ పోరా వేస్ట్ బాడుకోవు, నీ మాటలు ఎవరు నమ్ముతాడు?
సో చూసిరు కదా మన వీడియో. అయితే సబ్స్క్రైబర్స్ కొందరు ఈ వీడియో ఇంకా లెంత్ పెంచకండి, ముగింపు ఎయ్యుర్రి అంటుర్రు.
సో ఇక మీరు చెప్పినట్టే ఈ వీడియో ఇంకా పార్ట్ ఎయిట్ మాత్రమే వస్తుంది. ఆ పార్ట్ ఎయిట్లో ఇక పంచాయతీ అండి, ఊర్లో గ్రామ పంచాయతీ కాడ పంచాయతీ పెట్టి లాస్ట్ డిసిషన్ ఏమవుతుందో అనేదే వీడియో.
ముగింపు మాత్రం ఒక లెవెల్లో ఇస్తున్నాము. ఖచ్చితంగా పార్ట్ ఎయిట్ కోసం వెయిట్ చేయండి. ఈ వీడియోని మంచిగా ఖచ్చితంగా లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, అలాగే కామెంట్ చేయుర్రి.
పార్ట్ ఎయిట్ చూసి ఇట్లా ఎవరన్నా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏందని వాళ్ళకు లాస్ట్లో అర్థమవుతుందండి. సో దీనికి క్లైమాక్స్ కూడా మంచిగా ఇవ్వుర్రి అని సబ్స్క్రైబర్స్ అడిగారు. సో మేము ఇస్తున్నాము. ఏం చేస్తాము, ఎట్లుంటుంది వీడియో అనేది పార్ట్ ఎయిట్ తోటి క్లోజ్ చేద్దాం. అది పంచాయతీ వీడియో. ఆ పంచాయతీలో లాస్ట్కి ఏమని తీర్పిస్తారు, ఎట్లయితుంది
అనేదే వీడియో. సో ప్లీజ్ మన వీడియో చూసినాక లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. లైకులు చేసుడు ఎత్తలేరు మీరు. లైకులు ఎత్తనే మాకు ఇంకా మంచి అనిపించి మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది.
సో ఇక పార్ట్ ఎయిట్ అనేది లాస్ట్. ఇక అందులో కలుద్దాం. అందరికీ బాయ్, సెలవు.